హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం మరొక చిన్న కథలోకి వెళ్దాం. కథ పేరు రాజీ. ఫ్రెండ్స్, ఇలా ప్రతి ఒక్క తల్లి తండ్రి ఆలోచిస్తే బాగున్ను అని ఈ కథ మీకు మీరందరూ వినాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్దాం. ఆ రోజు ఆదివారం మధ్యాహ్నం భోజనాలు చేసి కాస్త కునుకు తీస్తున్నారు ప్రసాదరావు సుమిత్రలు. డోర్ బెల్ మోగిన శబ్దానికి ఉలిక్కిపడి లేచారు ఇద్దరు. భుజంగరావు ఆయన శ్రీమతి సౌజన్య లోపలికి వచ్చారు. మా అమ్మాయి పెళ్లి కుదిరింది, ఈ ఆదివారమే నిశ్చితార్థం, ఆ వచ్చే నెలలో పెళ్లి, తప్పకుండా రావాలి పిలిచారు భుజంగరావు. భుజంగరావు ప్రసాదరావు డిగ్రీలో క్లాస్మేట్స్. ఇద్దరు ఉద్యోగాలు ఇదే ఊరిలో ఉండటంతో అప్పుడప్పుడు కలుసుకునేవాళ్ళు. భుజంగరావుకి ఒక్కతే కూతురు, ఏదో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తుందని చెప్పారు. ఇప్పుడు ఆ అమ్మాయిదే పెళ్లి. పెళ్లి కొడుకు ఏం చేస్తుంటాడు, కట్నం ఎంత ఇస్తున్నారు అంటూ ప్రశ్నల వర్షం కురిపించారు ప్రసాదరావు దంపతులు. అబ్బే, కట్నం వద్దన్నారు, పెళ్లి మాత్రం గ్రాండ్గా చేయమన్నారు అంది సౌజన్య. అదృష్టవంతులు, మంచివాళ్ళు దొరికారు మెచ్చుకున్నాడు ప్రసాదరావు. చాలామందిని పిలవాలి, వెళ్ళొస్తామని హడావిడిగా వెళ్ళిపోయారు ఆ దంపతులు. ఎంగేజ్మెంట్ జరుగుతున్న హోటల్కి వెళ్లారు ప్రసాదరావు, సుమిత్ర కూతురు శిరీషతో పాటు. అది ఒక స్టార్ హోటల్. ఆ హాల్ను సినిమా సెట్టింగ్ లాగా అలంకరించారు. ముగ్గురు కుర్చీల్లో కూర్చుని చుట్టూ పరిశీలిస్తున్నారు. ఇంతలో ప్రసాదరావు స్నేహితుడు మురళి కనిపించాడక్కడ. ఎంత కాలమైంది నిన్ను చూసి అంటూ సంతోషంగా మాట్లాడాడు. మురళి భుజంగరావు బంధువు. పెళ్లి కూతురు అతనికి మేనకోడల వరస అవుతుంది. అతనే పెళ్లి విశేషాలన్నీ చెప్పాడు. పెళ్లి కూతురు దాత్రిది ప్రేమ వివాహం, అబ్బాయి కట్నం వద్దన్నాడట. అవును, భుజంగం చెప్పాడు. నిశ్చితార్థమే ఇంత ఘనంగా చేస్తున్నాడు, ఇక పెళ్లి ఇంకెంత ఘనంగా చేస్తాడు కదా అంటూ ఆశ్చర్యం వ్యక్తం చేశాడు ప్రసాదరావు. ఇదంతా దాత్రి కోరిక, తనే తండ్రితో చెప్పింది ఎంగేజ్మెంట్ స్టార్ హోటల్లో చేయాలని. వచ్చే నెలలో పెళ్లి కొడుకు భరత్ దాత్రి కలిసి ప్రీ వెడ్డింగ్ షూట్ కోసం ఢిల్లీ, ఆంధ్ర, జైపూర్ వెళ్తున్నారు తెలుసా అన్నాడు మురళి. ప్రీ వెడ్డింగ్ షూట్ అంటే అర్థం కాని వాడిలా అడిగాడు ప్రసాదరావు. అయ్యో నాన్న, ఇది కూడా తెలీదా నీకు అంది శిరీష. ఇప్పుడు వధూవరులు ఇద్దరూ పెళ్లికి ముందు తాజ్మహల్ దగ్గర, ప్యాలెస్ల ముందు రకరకాల దుస్తులతో ఫోజులతో ఫోటోలు వీడియోలు తీయించుకుంటారన్నమాట. సినిమా యాక్టర్లు, పెద్ద పెద్ద సెలబ్రిటీలు అలాగే చేస్తున్నారు. దీన్నే ప్రీ వెడ్డింగ్ షూట్ అంటారు. అమాయకంగా నోరు తెరుచుకుని చూస్తున్న ప్రసాదరావు దంపతులకు విడమర్చి చెప్పాడు మురళి.
పెళ్లికి ముందే వెళ్తారా, ఎవరైనా తోడు వెళ్తారా, లేదా మామూలుగా పెళ్లి తర్వాత హనీమూన్కి వెళ్తారేమో కదా ఆశ్చర్యపడుతూ అడిగాడు ప్రసాదరావు. పెళ్లి కూతురు వెంట వాళ్ళ పిన్ని వెళ్తుందిలే అన్నాడు మురళి నవ్వుతూ. పెళ్లి తర్వాత ఎటూ ఏ సింగపూర్కో బాలీకో వెళతారనుకో కొనసాగించాడు మురళి. ఏమోరా, మనం పాత తరం వాళ్ళం, ఇవన్నీ కొత్త. అప్పట్లో కొంతమంది కాశ్మీర్కో ఊటీకో హనీమూన్ పేరట వెళితేనే వింతగా చెప్పుకునేవాళ్ళం. పెళ్లి కూడా ఏ కళ్యాణ మండపంలోనో చేసేవాళ్ళు. మన తల్లిదండ్రులు తరంలో అయితే ఇంటి ముందు పందిరి వేసి పెళ్లి చేసేవారు. కాలం మారిపోయిందిరా నిట్టూర్చాడు ప్రసాదరావు. ఇప్పుడు కళ్యాణ మండపాలు కూడా పాతబడిపోయాయి అన్నాడు మురళి. ఏం చేస్తాం, ఇప్పుడంతా డెస్టినేషన్ వెడ్డింగ్ అంటూ ఊరవతల ఉన్న రిసార్ట్లో పెళ్లి చేస్తున్నారు. పెళ్లికి ముందు సంగీత్, మెహందీ ఫంక్షన్ లాంటి ఉత్తర భారతదేశ సాంప్రదాయాలు కూడా పాటిస్తున్నారు మురళి కొనసాగించాడు. అవునా, ఇవన్నీ చేయాలని పెళ్లికొడుకు వాళ్ళే అడిగారా ఆరా తీశాడు ప్రసాదరావు. వాళ్ళేం అడగలేదు, పెళ్లి అలాగే చేయాలని దాత్రి కోరిందట మురళి అన్నాడు. మరి డబ్బు చాలానే అవుతుందిగా అడిగింది సుమిత్ర. అవును, అమ్మాయి పెళ్లి కోసం దాచుకున్న డబ్బుతో పాటు అప్పు కూడా చేస్తున్నాడు భుజంగం. ఏం చేస్తాం, ఒక్కగానొక్క కూతురాయే, కాదనలేక కూతురి మనసు నొప్పించలేక చేస్తున్నాడు. జీవితంలో ఒక్కోసారి జరిగే వేడుక కదా అంటాడు భుజంగం మురళి సమాధానమిచ్చాడు. అమ్మో, ఎంత ఖర్చు, మధ్యతరగతి వాళ్ళకి సాధ్యమేనా అనుకున్నాడు ప్రసాదరావు గుండెల మీద చేయి వేసుకుని. తర్వాత నెలలో పెళ్లికి కూడా వెళ్ళి వచ్చారు ప్రసాదరావు దంపతులు. ఊరవతలున్న రిసార్ట్లో పెళ్లి ఘనంగా చేశారు. ఉత్తర దక్షిణ భారత సాంప్రదాయాలు కలగలిపి చేసినట్టు ఉందా పెళ్లి. అమ్మాయి పెళ్లి అయ్యాక భుజంగరావుకి వేరే ఊరికి ట్రాన్స్ఫర్ అయ్యిందని తెలిసింది. అతనిని మళ్ళీ కలిసే అవకాశం రాలేదు ప్రసాదరావుకి. 1-2 సార్లు ఫోన్ చేసినా భుజంగరావు ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది. శిరీష చదువు కూడా అయిపోయి తను ఒక మంచి సాఫ్ట్వేర్ కంపెనీలో చేరింది. ఇక పెళ్లి సంబంధాలు చూడాలి అనుకున్నాడు ప్రసాదరావు. ఒకరోజు ప్రసాదరావు మార్కెట్కి వెళ్ళి వస్తుండగా దారిలో అనుకోకుండా మురళి కనపడ్డాడు. అబ్బా, చాలా రోజులకు కనపడ్డావు, ఇన్ని రోజులు ఏమయ్యావురా, రా ఇంటికెళ్ళి మాట్లాడుకుందాం అని ఇంటికి ఆహ్వానించాడు ప్రసాదరావు. బాగున్నారా అంటూ ఇద్దరికీ కాఫీలిచ్చి అక్కడే ఉన్న సోఫాలో కూర్చుంది సుమిత్ర. ఏంటి విశేషాలు అన్నట్టు మన భుజంగరావు ఎలా ఉన్నాడు, ఫోన్ చేస్తే కలవడమే లేదు, అసలు ఎక్కడ ఉన్నాడు అంటూ ప్రశ్నించాడు ప్రసాదరావు. అందుకు మురళి నిర్లిప్తంగా నవ్వి, అతను ఈ ఊరిలోనే ఊరికి దూరంగా ఉన్న కాలనీలో ఉంటున్నాడు, ఎవరితో మాట్లాడడానికి ఇష్టపడడం లేదు. ఈ ఊరిలోనే ఉన్నాడా, అందరితో స్నేహంగానే ఉండేవాడు కదా, ఎంత హఠాత్తుగా అలా ఎందుకు మారిపోయాడు అన్నట్టు వాళ్ళ కూతురు దాత్రి ఎలా ఉంది ఆశ్చర్యంతో అడిగాడు.
ఆ కూతురు వల్లనే ఇలా తయారయ్యాడు అన్నాడు మురళి. ఏమైంది అసలు? వివరంగా చెప్పు కుతూహలంగా అడిగాడు. ఏముంది, పెళ్ళి అయ్యా కూతురు అల్లుడు కొన్ని రోజులు బాగానే ఉన్నారు. తర్వాతే వాళ్ళిద్దరి మధ్య కీచులాటలు ప్రారంభమయ్యాయి. పెద్దవాళ్ల జోక్యంతో ఆ చిన్న కీచులాటలు కాస్త పెద్ద గొడవగా మారి విడిపోవడం వరకు వచ్చింది వ్యవహారం. My God అదిరిపడ్డాడు ప్రసాదరావు దంపతులు. జరిగిందేమిటంటే అంటూ చెప్పుకొచ్చాడు మురళి. భుజంగరావు సౌజన్యులు ఒకసారి కూతురు కాపురం చూద్దామని వెళ్లారు. కూతురు ఒక్కతే ఇంట్లో పని చేసుకోవడం చూసి, నువ్వొక్కదానివే ఎందుకు పని చేయాలి, నువ్వు అతనితో సమానంగానే చదువుకుని ఉద్యోగం చేస్తున్నావు కదా అంటూ ఇంతెత్తున ఎగిరిందట సౌజన్య. అదేం లేదమ్మా, ఇద్దరిలో ఎవరు ఖాళీగా ఉంటే వాళ్ళు పని చేసుకుంటాం అని దాత్రి సర్ది చెప్పబోయిందట. అయినా వినిపించుకోకుండా అల్లుడిని చెడామడా కడిగి పారేసిందంట. దాంతో అల్లుడి కోపం వచ్చి, మీ అమ్మ వాళ్ళు ఇక్కడికి వస్తే సహించేది లేదు అని దాత్రితో గట్టిగా చెప్పాడట. అక్కడికి భుజంగరావు అందరినీ శాంతపరిచి భార్య తరపున అల్లుడికి క్షమాపణలు కూడా చెప్పాడట. ఇదిలా ఉండగా ఇంకొకసారి దాత్రి అత్తామామలు వెళ్ళినప్పుడు కొడుకు వంట చేయడం చూసి, ఏంట్రా ఆడంగి వెదవలాగా ఈ పనులు నువ్వు చేస్తున్నావు, ఆ మహారాణి గారు పని చేయదా, అయినా ఆడపిల్లను మరీ ఇంత గారాబంగా పెంచితే సంసారం ఏం చేస్తుంది అంటూ కోడల్ని వియ్యపురాలిని నోటికొచ్చినట్టు అనేసిందంట. అత్తగారు తన తల్లిని అంత మాట అనేసరికి, మీ అమ్మ ఈ ఇంట్లో ఉంటే నేను ఉండను అంటూ పంతం పట్టింది దాత్రి. ఎలాగో తల్లిని భార్యని శాంతపరిచారట ఆ అబ్బాయి. ఆ తర్వాత వాళ్ళు కొడుకు ఇంట్లో అడుగు పెట్టలేదు. ఈ వ్యవహారాలతో ఇద్దరి మధ్య ఎప్పుడూ గొడవలే. దాత్రి తల్లికి రోజు ఫోన్లు చేసి తమ మధ్య జరిగే గొడవలన్నీ ఏకరువు పెట్టేది. నువ్వు నీ జీతంలో నుంచి ఒక్క రూపాయి కూడా ఇవ్వకు, ఇంటి బాధ్యత అతనిదే కదా అంటూ ఎగదోసేదామె. మితిమీరిన గొడవలు జరిగినప్పుడు ఇక అతనితో పడలేవు, కానీ ఈ ఊరికి ట్రాన్స్ఫర్ చేయించుకో, విడాకులిస్తానని బెదిరించు, దెబ్బకు దిగి వస్తాడు, అయినా నీకేం తక్కువ, ఇంకో పెళ్లి చేద్దామంటూ కూతుర్ని రెచ్చగొట్టేది. ఆ అమ్మాయి నిజంగానే విడాకులిస్తానని బెదిరించేది. ఆ అబ్బాయి తల్లి కూడా తక్కువేం కాదు, ఇచ్చేయమని విడాకులు, మగపిల్లాడివి నీకేం తక్కువ, 6 నెలల్లో దీనికన్నా మంచి సంబంధం చూసి నీ పెళ్లి చేయకపోతే చూడు అంటూ ఛాలెంజ్ విసిరేసేది. ఇలా రోజు గొడవలతో విసిగిపోయి ఆ అబ్బాయి మందు తాగటం అలవాటు చేసుకున్నాడు. ఇది సహించలేక అమ్మాయి అమెరికాలో ఉద్యోగం వెతుక్కుని వెళ్ళిపోయింది. ఇప్పుడు వాళ్ళు విడాకుల కేసు కోర్టులో ఉంది. అందుకే భుజంగరావు ఎవరితో మాట్లాడడానికి ఇష్టపడడం లేదు అంటూ జరిగిందంతా చెప్పాడు మురళి. నోటమాట రానట్టు శిలా విగ్రహాల్లా ఉండిపోయారు ప్రసాదరావు సుమిత్రలు. అయ్యో, ఒక్కతే కూతురని ఎంత వైభవంగా పెళ్లి చేశాడు అన్నాడు ప్రసాదరావు.
అవునురా, పెళ్లి పెటాకులు అయింది, అప్పు మాత్రం మిగిలింది వాపోయాడు మురళి. ఎంత మంచివాళ్ళు ఇలా మారిపోయారెందుకు ఆశ్చర్యపోతూ అడిగాడు ఆయన. అదే కదా విడ్డూరం, కన్నబిడ్డల మీద విపరీతమైన మమకారంతో వాళ్ళ జీవితాన్నే నాశనం చేశారు ఆ తల్లులు అన్నాడు మురళి. అక్కడ చాలాసేపు నిశ్శబ్దం తాండవం చేసింది. చివరికలాగో గొంతు పిగుల్చుకుని ఇక నేను వెళతానురా అంటూ మురళి సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. ఆ రోజంతా ఇద్దరికీ నిద్ర పట్టలేదు. ఇలాంటి కేసులు ఈ మధ్య చాలా వింటున్నాం, కానీ మన దగ్గర వాళ్ళ గురించి వినడం ఇప్పుడే అనుకున్నారు ఇద్దరు. ఒకరోజు శిరీష తండ్రి దగ్గరకు వచ్చి, నేను మా ఆఫీసులోనే పనిచేస్తున్న అబ్బాయిని పెళ్లి చేసుకుందామనుకుంటున్నాను అంది. అనుకున్నంత అయింది అని మనసులోనే నిట్టూర్చాడాయన. ఎవరమ్మా ఆ అబ్బాయి, వాళ్ళ అమ్మా నాన్నలకు కూడా ఇష్టమేనా అడిగాడు. ఆ అబ్బాయి పేరు ప్రశాంత్, మనవాళ్లే. అతను వాళ్ళ తల్లిదండ్రులకు మా ప్రేమ విషయం చెప్పాడట. వాళ్ళు ఒప్పుకున్నట్టే ఉంది. మీరు ఒకసారి వెళ్ళి వాళ్ళను కలిసి మాట్లాడండి అంది శిరీష. ఓహో, సాంప్రదాయాలు తెలుసన్నమాట. అమ్మాయి తల్లిదండ్రులు అబ్బాయి ఇంటికి వెళ్ళి అడగాలని అన్నాడు. తల వంచుకుంది శిరీష. ఆ రోజే అబ్బాయి తండ్రితో మాట్లాడాడు ప్రసాదరావు. అనుకున్నట్టుగానే ఒక మంచి రోజు చూసి ప్రసాదరావు, సుమిత్ర ప్రశాంత్ వాళ్ళ ఇంటికి వెళ్లారు. వాళ్ళు బాగానే మాట్లాడారు. కట్న కానుకలు వద్దన్నారు. అమ్మాయి అబ్బాయి బాగుంటే చాలు అన్నారు. ఆ మాటలకు చాలా సంతోషపడ్డారు ప్రసాదరావు, సుమిత్ర. వాళ్ళు పిల్లలతో కలిసి కొన్ని విషయాలు మాట్లాడనుకున్నారు. ఒక ఆదివారం ప్రశాంత్ను వాళ్ళ తల్లిదండ్రులను తమ ఇంటికి ఆహ్వానించారు ప్రసాదరావు దంపతులు. కాఫీ టిఫిన్లు అయ్యాక అందరూ హాల్లో సమావేశమయ్యారు. మాకు ఈ పెళ్లి ఇష్టమే, కానీ మీ పెళ్లి సింపుల్గా రిజిస్ట్రార్ ఆఫీసులో చేయాలని నిర్ణయించుకున్నామన్నాడు ప్రసాదరావు. అదిరిపడ్డాడు శిరీష్ ప్రశాంతులు. అదేంటి నాన్న, నేను మీకు ఒక్కతే కూతుర్ని కదా, అలా సింపుల్గా చేస్తే ఎలా? మా ఫ్రెండ్స్ అందరి పెళ్ళిళ్ళు ఎంత గ్రాండ్గా చేశారో తెలుసా? ఇంతెందుకు, మన దాత్రి పెళ్లి ఎంతో ఆర్భాటంగా చేశారని మీరు మెచ్చుకున్నారు కదా. మాకు కొన్ని కోరికలుంటాయి కదా నాన్న. Engagement, pre wedding shoot, destination wedding ఇలా చేసుకోవాలని నేను ఎప్పుడో నిశ్చయించుకున్నాను. మీరేమో ఇలా అంటున్నారు. మనం మరీ అంత లేని వాళ్ళం కూడా కాదు కదా అంది ఆవేశంగా. ఈ మధ్య చూసిన పెళ్ళిళ్ళు ఎలా విఫలమవుతున్నాయో చూస్తున్నాం. అందుకు ఉదాహరణ భుజంగరావు కూతురు దాత్రి పెళ్లి. పాపం అతనికి పెళ్లి అయిన అప్పు ఇంకా తీరనేలేదు. అప్పుడే కూతురి కాపురం కూలిపోయింది. అందుకే ఈ ముందు జాగ్రత్త. మీ పెళ్లి కూడా అంత ఘనంగా చేయాలంటే మావి కొన్ని షరతులు ఉన్నాయి. అవన్నీ ఈ కాగితాలలో టైప్ చేసి ఉన్నాయి, చూడండి అంటూ అక్కడున్న అందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క కాపీ ఇచ్చాడు ప్రసాదరావు. ఆ కాపీలో ఉన్న షరతులు అందరూ చదివారు. ఆ షరతుల ప్రకారం శిరీష ప్రశాంతులు విడాకులు అన్నమాట వాళ్ళ జీవితంలో ఎత్తకూడదు. దంపతులన్నాక కీచులాటలు దెబ్బలాటలు మామూలే, వాటిని వాళ్లే పరిష్కరించుకోవాలి. ఇటువైపు పెద్దలు కానీ అటువైపు పెద్దలు కానీ జోక్యం చేసుకోకూడదు. పాత తప్పులను పదే పదే గుర్తు చేస్తూ దెప్పి పొడవకూడదు. ఇద్దరిలోనూ లోపాలు ఉంటాయి, కానీ ఒకరితో ఒకరు రాజీ పడుతూ బతకాలి. దీనికి కావలసింది అవతల మనిషిపై ఉన్న ప్రేమ.
ప్రేమ ఉంటే ఆ మనిషిని తప్పకుండా క్షమించేస్తారు. ఈ షరతులకు ఒప్పుకుని మీరిద్దరూ ఈ కాగితాలపైన సంతకం చేయాలి. అలా సంతకం చేశాక కూడా ఆ షరతులను ఉల్లంఘించే ప్రమాదము లేకపోలేదు. అందుకని మీరిద్దరూ నా దగ్గర అప్పు తీసుకున్నట్టు ఈ పత్రం పైన సంతకం చేయాలి. నేను మీ పెళ్లికి ఎంత ఖర్చు పెడతానో అంత డబ్బుకు అప్పు పత్రం అన్నమాట. మీరు కలిసున్నంతకాలం నాకు ఈ అప్పు తీరాల్సిన పని లేదు, తీర్చనక్కర్లేదు. మీరు ఎప్పుడైనా విడిపోతారో అప్పుడు నాకు ఈ డబ్బులు వడ్డీతో సహా కట్టాలన్నమాట. నేనొక్కదాన్నే కూతుర్ని కదా, ఈ డబ్బంతా నాదే అంటావేమో, అదేం వీల్లేదు. మీరు కలుసుంటే ఆ డబ్బు మీది, లేని పక్షంలో అనాథ శరణాలయానికి చెందుతుంది. ఇప్పుడు చెప్పిన విషయాలే ఈ కాగితంలో ఉన్నాయి. దీనికి ఒప్పుకుంటేనే మీ పెళ్లి ఘనంగా చేస్తాను. ఏమంటారు? వివరంగా చెప్పి ఆగాడు ప్రసాదరావు. అది విని ఇంతెత్తున ఎగిరింది శిరీష. మేము అందరిలాగా చేస్తామనుకుంటున్నావా? కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయా అమ్మాయికి? లేదమ్మా, మీ మధ్య ఇప్పుడున్నంత ప్రేమ పెళ్ళి అయ్యాక ఉండకపోవచ్చు. అప్పట్లో మాకు ఇలాంటి షరతులు ఏవీ ఉండేవి కావు. కానీ అవి పెళ్లి మంత్రాలలో ఉండేవి. ఆ మంత్రాల అర్థం తెలియకపోయినా మేము కొన్ని కట్టుబాట్లకు లొంగి ఉండేవాళ్ళం. మాకు పెద్దలన్నా బంధువులన్నా సంఘమన్నా కాస్త గౌరవం ఉండేది. వాటికి విలువనిచ్చేవాళ్ళం. ఇప్పుడు మీరందరూ ప్యాకేజీల పేరిట లక్షల్లో సంపాదిస్తున్నారు. అది మీలో ఆత్మవిశ్వాసాన్ని నింపాలి కానీ దురదృష్టం కొద్దీ అహంకారాన్ని నింపుతోంది. సర్దుబాటు అన్నదే ఉండటం లేదు. అందుకే 4 రోజులు కూడా కలిసి ఉండలేకపోతున్నారు. ఏమైనా ఈ నిర్ణయాన్ని ప్రశాంత్ తల్లిదండ్రులు మేము కలిసి తీసుకున్నామన్నాడు ప్రసాదరావు. నాన్న, మమ్మల్ని నమ్మండి. మీకు కావాలంటే సంతకం పెడతాం. మా పెళ్లి మీరు ఇష్టంగా చేస్తేనే చేసుకుంటాం. మామూలు కళ్యాణ మండపంలో చేయండి చాలు. తర్వాత మీరే చూస్తారుగా మేమెలా కాపురం చేస్తామో అంది శిరీష ఆత్మవిశ్వాసంతో. అనుకున్నట్టుగానే వాళ్ళ పెళ్లి ఒక కళ్యాణ మండపంలో చేశారు. తర్వాత వాళ్లకు వేరే ఊరికి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయారు. పోనీ ఇది ఒక అందుకు మంచిదేలే అనుకున్నారంతా. ప్రశాంత్ తండ్రికి ఒక అనుమానం వచ్చింది. వీళ్ళు అప్పు తీర్చాల్సి వస్తుందనే భయంతో రాజీ పడతారేమో అని. మొదట్లో భయంతో రాజీ పడతారు. కొన్ని సంవత్సరాల తర్వాత అది అలవాటుగా మారి వాళ్ళు నిజమైన ప్రేమతో చిన్న చిన్న పొరపాట్లను క్షమించుకుంటూ పరస్పరం ఇష్టపడుతూ బతుకుతారు. ఒకరి కోసం ఒకరు రాజీ పడటంలో ఉండే ఆనందాన్ని పొందుతారు. చూస్తూ ఉండండి అన్నాడు ప్రసాదరావు ధీమాగా. శిరీష ప్రశాంతుల పెళ్ళై 10 ఏళ్ళయింది. వాళ్ళ నుంచి ఎలాంటి ఫిర్యాదులు లేవు. ఇప్పుడు వాళ్ళకి ఇద్దరు పిల్లలు. దంపతులిద్దరూ ఎంతో ఆనందంగా ఒకరి కోసం ఒకరన్నట్టు పాలు నీళ్ళలా కలిసిపోయి కాపురం చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఇలా కొంతమంది తల్లిదండ్రులైనా ఆలోచిస్తే ఎంత బాగుండును కదా.